Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అటవీ శాఖలో ఆరు వందల తొంభై ఒక్క ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర అటవీ శాఖలో ఖాళీగా ఉన్న ఆరు వందల తొంభై ఒక్క ఉద్యోగాల భర్తీకి ఏపీపీఎస్సీ సోమవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో రెండు వందల యాభై ఆరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఎనభై ఒకటి క్యారీ ఫార్వర్డ్, నూట డెబ్బై ఐదు ఫ్రెష్ పోస్టులు, నాలుగు వందల ముప్పై ఐదు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్, అరవై క్యారీ ఫార్వర్డ్, మూడు వందల డెబ్బై ఐదు ఫ్రెష్ పోస్టులు ఉన్నాయి. క్రీడాకారుల కోటా పోస్టులు సైతం ఇందులోనే ఉన్నట్టు సర్వీస్ కమిషన్ కార్యదర్శి పి రాజాబాబు తెలిపారు. అభ్యర్థులు బుధవారం నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలని విజ్ఞప్తి చేశారు. మరిన్ని వివరాలకు H T T P S colon double slash P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ను సందర్శించాలని అన్నారు. కాబట్టి మరి అటవీ శాఖలో ఈ ఆరు వందల తొంభై ఒక్క ఉద్యోగాలకు అర్హత ఉండి ఆసక్తి ఉన్నటువంటి వారు మరి ఈ వెబ్సైట్ ని సందర్శిస్తే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే దీనికి దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. ఇక డిగ్రీ కాంట్రాక్ట్ అధ్యాపకుల సేవల పునరుద్ధరణ. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో ఆరు వందల ఎనభై ఒక్క మంది ఒప్పంద అధ్యాపకులు, ప్రైవేట్ ఎయిడెడ్ ఓరియంటల్ కళాశాలల్లో పన్నెండు మంది అధ్యాపకుల సేవలను పునరుద్ధరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సేవలకు అర్హత పొందాలంటే కాంట్రాక్ట్ అధ్యాపకులు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి విధుల్లో ఉంటూ అరవై ఏళ్ల లోపు వయసు కలిగి ఉండాలి. పునరుద్ధరణ కాలం పదకొండు నెలలు, అంటే జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఆరు వరకు. మధ్యలో ఒక నెల విరామం కాగా ఆ నెల జీతం ఉండదు. ఇక ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ పై టెన్త్ ఫలితాల దెబ్బ, అడ్మిషన్లపై ఉత్తీర్ణత తగ్గుదల ప్రభావం. ఈ ఏడాది తగ్గిన ఇరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు అడ్మిషన్లు, ప్రైవేట్ కాలేజీల్లో భారీగా తగ్గుదల, ప్రభుత్వ కాలేజీలపై ప్రభావం స్వల్పమే. పదో తరగతి ఉత్తీర్ణత శాతం తగ్గుదల ఇంటర్మీడియట్ అడ్మిషన్లపై ప్రభావం చూపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది అన్ని రకాల యాజమాన్య కాలేజీల్లో మొత్తం ఇరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు అడ్మిషన్లు తగ్గాయి. అయితే ఈ నెలాఖరు వరకు అడ్మిషన్లకు గడువు ఉంది. పాలిటెక్నిక్లలో, ఆర్జీయూకేటీలలో సీట్లు లభించని వారు ఇంటర్లో చేరే అవకాశం ఉంటుంది. అయితే అది స్వల్పంగానే ఉంటుందని అధికారిక వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో టెన్త్ లో ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఉత్తీర్ణతతో ఐదు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది పాస్ అయ్యారు. రెండు వేల ఇరవై ఐదులో ఉత్తీర్ణత ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతానికి, అంటే నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మంది మరి ఉత్తీర్ణత శాతం పడిపోయింది. సుమారు ముప్పై ఐదు వేల విద్యార్థులు తగ్గడంతో ఆ ప్రభావం ఇంటర్ విద్యపై పడింది. ముఖ్యంగా ప్రైవేట్ కాలేజీల్లో భారీగా దాదాపు ఇరవై నాలుగు వేల అడ్మిషన్లు తగ్గాయి. ప్రభుత్వ కాలేజీల్లో మాత్రం పెద్దగా ప్రతికూల ప్రభావం కనిపించలేదు. రెండు వేల ఇరవై నాలుగుకు ఈ ఏడాదికి వెయ్యి అడ్మిషన్ల మేర వ్యత్యాసం ఉన్నా ఈ నెలాఖరుకు అది కూడా తగ్గే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు సిబిఎస్ఈ కాలేజీలు, కేజీబీవీ, గిరిజన సంక్షేమ కాలేజీలు, ఏపీఆర్జేసీలు, మోడల్ స్కూళ్లలో గతేడాదితో పోలిస్తే అడ్మిషన్లు పెరిగాయి. ఉత్తీర్ణత తగ్గింది, మార్కులు పెరిగాయి. ఈ ఏడాది పది ఫలితాల్లో ఉత్తీర్ణత శాతం తగ్గినా మార్కులు మాత్రం పెరిగాయి. వేల సంఖ్యలో విద్యార్థులకు ఐదు వందల యాభై మార్కులు దాటాయి. ఒక వెయ్యి ఆరు వందల ఎనభై పాఠశాలల్లో వంద శాతం ఉత్తీర్ణత నమోదైంది. అరవై ఐదు పాయింట్ మూడు ఆరు శాతం మంది విద్యార్థులు ఫస్ట్ డివిజన్లో ఉత్తీర్ణులయ్యారు. విద్యార్థులకు మార్కులు భారీగా రావడంతో ఎక్కువ మందిని కార్పొరేట్ కాలేజీల్లో చేర్పించారు. మెరుగైన మార్కులు వచ్చాయని ఐఐటీల్లో సీట్లు పొందారనే ఆలోచన తల్లిదండ్రుల్లో పెరిగింది. ఫలితంగా చిన్న పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లోని కాలేజీల్లో అడ్మిషన్లు తగ్గాయి. ఇక డిగ్రీపై ఎవరి దారి వారిదే. ఉన్నత విద్యాశాఖ వర్సెస్ విద్యా మండలి. సింగిల్ మేజర్ కు ఉన్నతాధికారుల పట్టు, డ్యూయల్ మేజర్ కు మండలి మొగ్గు. రెండు మేజర్ సబ్జెక్టులు ఉండాలని లేక డ్యూయల్ కే ఎక్కువ మంది డిమాండ్. అధ్యాపకులు, విద్యార్థులు, కాలేజీలు దీనికే మొగ్గు. ఉన్నత విద్యాశాఖలో విభేదాలు బట్ట బయటపడుతున్నాయి. స్వయంగా నారా లోకేష్ మంత్రి ఉన్న శాఖలోనే అధికారుల మధ్య సమన్వయం పూర్తిగా లోపించింది. ముఖ్యంగా సాధారణ డిగ్రీ కోర్సుల విషయంలో అభిప్రాయ భేదాలు పెరిగిపోతున్నాయి. డ్యూయల్ మేజర్ సబ్జెక్టులతో రెండు ప్రధాన సబ్జెక్టులు డిగ్రీ కోర్సులు ఉండాలని ఉన్నత విద్యా మండలి మొదటి నుంచి అభిప్రాయపడుతోంది. ప్రస్తుతం ఉన్న సింగిల్ మేజర్ నుంచి డ్యూయల్ మేజర్ విధానానికి మారేందుకు నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. కానీ ఉన్నత విద్యాశాఖలోని ఉన్నతాధికారులు సింగిల్ మేజర్ డిగ్రీ ఉండాలని పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో ఇటీవల మంత్రి వద్ద జరిగిన సమీక్షలో దీనిపై చర్చ జరిగింది. సింగిల్ మేజర్ డిగ్రీ విధానమే కొనసాగించాలని సూత్రప్రాయంగా అంగీకారానికి వచ్చినట్లు తెలిసింది. ఆ వెంటనే డిగ్రీపై మళ్లీ కొత్త క్రెడిట్ ఫ్రేమ్వర్క్ రూపొందించి పంపాలని ఉన్నత విద్యాశాఖ మండలిని కోరింది. తాజాగా మండలి కొత్త ఫ్రేమ్వర్క్ ను ప్రభుత్వానికి పంపింది. అందులో రెండు మేజర్ సబ్జెక్టుల డిగ్రీనే మళ్లీ ప్రతిపాదించారు. మొదటి మేజర్ సబ్జెక్ట్ కు అరవై క్రెడిట్లు, రెండో మేజర్ సబ్జెక్ట్ కు నలభై ఎనిమిది క్రెడిట్లు, ఇంటర్న్షిప్ కు ఎనిమిది క్రెడిట్లు పెట్టాలని సూచించింది. మిగిలిన భాష, మల్టీ డిసిప్లినరీ స్కిల్ కోర్సులకు పది క్రెడిట్లు మాత్రమే మిగులుతున్నాయి. అయితే సింగిల్ మేజర్ తోనే డిగ్రీ ఉండాలని ఉన్నతాధికారులు పట్టుబడుతున్నారు. డ్యూయల్ మేజర్ విధానం సక్రమంగా లేదని అభిప్రాయపడుతున్నారు. ఒక మేజర్ సబ్జెక్ట్ ను ఒక ఎలెక్టివ్ సబ్జెక్టు ఉండేలా కొత్త విధానం ఉండాలని భావిస్తున్నారు. భాష, స్కిల్ సబ్జెక్టులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలనేది వారి అభిప్రాయం. దానివల్ల విద్యార్థులకు ఎక్కువ మేలు జరుగుతుందని అంటున్నారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సింగిల్ మేజర్తో విద్యార్థులు నష్టపోయే పరిస్థితి ఏర్పడుతోందని మండలి అభిప్రాయపడుతోంది. సింగిల్ మేజర్ విధానంలో ఒక మేజర్, ఒక మైనర్ ఉంటాయి. ఆ రెండింటి పైన పీజీ చేసే అవకాశం ఉంటుంది. అదే డ్యూయల్ మేజర్ అమలు చేస్తే మొత్తం మూడు సబ్జెక్టులపై పీజీ చేయొచ్చు. క్షేత్రస్థాయిలో అధ్యాపకులు, విద్యార్థులు కూడా డ్యూయల్ మేజర్ డిగ్రీ విధానాన్ని కోరుకుంటున్నారు. కాలేజీల యాజమాన్యాలు డ్యూయల్ డిగ్రీ ఉండాలని అడుగుతున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో ఉన్న అభిప్రాయాలకు విరుద్ధంగా ఉన్నత విద్యాశాఖ సింగిల్ మేజర్ కు మొగ్గు చూపుతుందనే వాదన వినిపిస్తోంది. మొత్తానికి మరి ఉన్నతాధికారులు విద్యాశాఖ వర్సెస్ విద్యా మండలిగా తయారైన విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక బీసీ గురుకులాల్లో యోగా టీచర్ నియామకానికి అనుమతి ఇవ్వాలి. కేంద్ర మంత్రి ప్రతాప్ రావ్ జాదవ్ కు సవిత వినతి. విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని బీసీ గురుకుల పాఠశాలల్లో యోగా టీచర్ల నియామకానికి అనుమతి ఇవ్వాలని కేంద్ర మంత్రి ప్రతాప్ రావ్ జాదవ్ ను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత కోరారు. టీచర్ల నియామకానికి సంబంధించిన ఆర్థిక నిర్వహణను కేంద్రమే భరించేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. రెండు రోజులు ఢిల్లీ పర్యటనలో భాగంగా సోమవారం ఆమె కేంద్ర మంత్రిని కలిసి వినతి పత్రం అందించారు. అలాగే బీసీ వసతి గృహాల్లోని విద్యార్థులకు కేంద్ర ఆయుష్ శాఖ ఆమోదించిన ఆయుర్వేద మూలికలతో తయారు చేసిన పౌడర్ను అందించడానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. ఇక క్లస్టర్ కాంప్లెక్స్లకు ఎనిమిది పాయింట్ సున్నా సున్నా ఆరు కోట్లు. రాష్ట్రంలోని క్లస్టర్ కాంప్లెక్స్ల నిర్వహణకు సమగ్ర శిక్ష రాష్ట్ర విభాగం నిధులను మంజూరు చేసింది. మొత్తం రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది క్లస్టర్లకు ఎనిమిది పాయింట్ సున్నా ఆరు కోట్లను విడుదల చేస్తూ సమగ్ర శిక్ష ఎస్పీడీ బి శ్రీనివాసరావు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో విద్యా సంబంధ అవసరాలు, టీఏ నిర్వహణ, కాంటింజెన్సీ, టీఎల్ఎం గ్రాంట్ కింద ఒక్కో క్లస్టర్ కాంప్లెక్స్ కు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల చొప్పున ఇస్తున్నట్లు తెలిపారు. అలాగే పాఠశాల విద్యలో అంతర్భాగమైన మండల రీసోర్స్ సెంటర్లకు సమగ్ర శిక్షా విభాగం నిధులను విడుదల చేసింది. రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై తొమ్మిది ఎంఆర్సీలకు సగటున డెబ్బై వేల చొప్పున నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లను మంజూరు చేశారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.